Welcome to Trigger with Sundar. Jammu Kashmir and 370 article అనేది దేశంలో ఒక సంచలనాన్ని క్రియేట్ చేసినాయి. bjp చాలా పెద్ద ఎత్తున modi bjp జమ్మూ కాశ్మీర్కి మేము విముక్తి కల్పించినాం, 370 ఆర్టికల్ రద్దుతోటి జమ్మూ కాశ్మీర్ ఒక స్వేచ్ఛలోకి, ఒక స్వేచ్ఛ స్వతంత్ర భారతంలోకి కలిసిపోయింది, అసలు అక్కడ అభివృద్ధి తాండవిస్తోంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో పార్లమెంట్ ఎన్నికల పరిస్థితి ఏంది అనే అంశం మీద మాట్లాడడానికి ఇవాళ మనతో స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Pittala Ravi గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
జమ్మూ కాశ్మీర్ సంబంధించిన చుట్టూ జరిగిన రాజకీయాలు స్వతంత్ర భారతదేశ చరిత్రలో చాలా పెద్ద ఎత్తున జరిగినాయి. 370 ఆర్టికల్ రద్దు కూడా చేసినారు.
అవును,
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో శాంతి పరిడవిల్లుతోంది, అభివృద్ధి పరుగులు తీస్తోంది అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు bjp ప్రభుత్వం, modi. ఎట్లా పోటీ ఎట్లా ఉండబోతుంది? అసలు bjpని ఎదుర్కొనే దమ్ము కానీ సత్తా కానీ ప్రతిపక్షాలకు ఆ ప్రాంతంలో ఉన్నదా?
అసలు bjp జమ్మూ కాశ్మీర్ విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసింది. అసలు ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ లక్ష్యాల్లో ఒక భాగంగా ఉన్న bjp 370 article రద్దుతోటి ఒక పెద్ద ఘనత సాధించడం అని చెప్పారు. ఇప్పుడు మీరు అక్కడ పోటీ ఎలా ఉండబోతుంది, ఎలా చేయబోతున్నారని మాట్లాడుతున్నారు.
అసలు bjpని ఎదుర్కొనే సత్తా ప్రతిపక్షాలకు ఉందంటున్నా.
అసలు bjpని ఎదుర్కొనే సత్తా గురించి మీరు మాట్లాడుతున్నారు. నేనేమంటున్నా అంటే అసలు bjp అక్కడ పారిపోయి అక్కడ అసలు పార్లమెంట్ ఎలక్షన్లో bjp పోటీ చేయట్లే.
bjp పారిపోవడం ఏంది, పార్లమెంట్ ఎన్నికల పాల్గొనకపోవడం ఏందండి?
ఇప్పుడు స్పష్టంగా మొదటి దశ ఎన్నికలు
Pittala Ravi గారు భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ గురించి మాట్లాడుతున్నారు.
క్లియర్గా మాట్లాడుతున్నా నేను, దేశ ప్రధాని నరేంద్ర modi గురించే మాట్లాడుతున్నా నేను. ఈ దేశంలో పెద్ద ఎత్తున మేము జమ్మూ కాశ్మీర్ని అభివృద్ధి చేస్తున్నాం, దానికోసమే 370 ఆర్టికల్ని రద్దు చేశాము, జమ్మూ కాశ్మీర్ ప్రజల మద్దతు మాకుంది అని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన bjp అమిత్ షా గురించే మాట్లాడుతున్నా నేను.
ఎందుకు పారిపోతుంది bjp?
పారిపోయిందంటానికి ఆధారాలు ఉన్నాయి.
ఏం ఆధారాలు ఉన్నాయి?
ఇప్పుడు 2024 పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. అక్కడ జమ్మూ కాశ్మీర్ పరిధిలో 3 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇప్పుడు bjp చెప్పిందే కరెక్ట్ అయితే అక్కడ ప్రజా మద్దతు ఉందని అనుకుంటే 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఆ ప్రజలకి లాభం జరిగిందని bjp భావిస్తే ఎందుకు పోటీ చేయట్లేదు?
పోటీ చేస్తలేదా?
చేయట్లేదు, అసలు మూడిట్లో చేయట్లేదు bjp.
మూడు ఆరులో చేస్తలేదా లేదా ఏదో bjp?
ఎంత విచిత్రం అంటే bjp అక్కడ ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఒక రెఫరెండంగా ప్రజలు చూస్తున్నారు bjp ఎప్పుడు దొరికిద్దా అని. ఈ మధ్య కాలంలో లోకల్లో జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా bjp పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవలేదు అక్కడ.
అక్కడ ఇండియా కూటమిలో భాగస్వాములున్న National Conference, PDP party, Congress సంబంధించింది, తర్వాత లెఫ్ట్ సంబంధించిన పార్టీలు, ఇట్లా స్థానిక సంస్థ ఎన్నికల్లో bjp ఏదైతే 2019 ఆగస్టు 15 తర్వాత 370 ఆర్టికల్ని రద్దు చేసి మీ విజయం సాధించడం గొప్పతనం అని చెప్పుకుందో, కానీ తర్వాత జరిగిన ఎలక్షన్లో ప్రజా మద్దతు కోల్పోయింది. అందుకే భయంతో.
అయితే ఇక్కడ మేబీ ఒక వర్గం ప్రజలు వాళ్ళు bjp ప్రచారం చేస్తున్నట్టు, ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో modi మాట్లాడుతున్నట్టు ఒక వర్గం ప్రజల మీద విపరీతంగా modi కానీ bjp కానీ మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళ ఓట్లేసి ఓడిస్తున్నారేమో అనుకోవచ్చా దేశ జనం?
చెప్పండి. అట్లేం లేదు, అక్కడ వాళ్ళ ఓట్లు వేసి గెలిపించడం సమస్య కాదు.
మరి
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో స్పష్టంగా ముస్లింలు, హిందువులు ఇద్దరు ఉన్నారు, కాశ్మీర్ పండిట్లు ఉన్నారు.
వాళ్ళ వ్యతిరేకత కాదా?
కానీ మోడీకి మద్దతు ఇవ్వడంలో హిందువులు మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు, ముస్లింలు మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు.
కాశ్మీర్ పండితులు మోడీకి వ్యతిరేకంగా ఉన్నారా?
నిజమే, కాశ్మీర్ ఏరియా, కాశ్మీర్ లోయలో జరిగిన ఎలక్షన్ లో ఏ పండిట్ల గురించి అయితే modi మాట్లాడిండో అదే పండిట్లు bjp ఓడించారు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో.
వాళ్ళు లోకల్ బాడీలోనా?
ఇప్పుడు కనీసం ధైర్యం చేయకుండా, అసలు bjp ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అక్కడ పోటీ చేయడానికి ప్రయత్నం చేసి,
ప్రచారం చేస్తాను పోయిండు modi, అమిత్ షా.
అవును ప్రచారం చేశారు, ఏప్రిల్ 16వ తారీఖు దాకా కూడా ప్రచారం చేశారు.
ప్రచారం చేసిర్రు, ప్రచారం చేసిన తర్వాత పోటీలు ఎందుకు వేయరు?
కానీ కనీసం అక్కడ bjp కి అనుకూలంగా ఒక్క క్యాండిడేట్ కూడా నిలబడటానికి దొరకలే. bjp కి తీవ్రమైన ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. క్యాండిడేట్లే లేని ఒక దుస్థితిలో bjp ఉంది జమ్మూ కాశ్మీర్లో.
అంటే ఒక దేశ ప్రధానమంత్రి స్వయంగా ప్రచారం చేసిండు, ఒక దేశ హోంమంత్రి అమిత్ షా స్వయంగా ప్రచారం చేసిండు.
అవును
ప్రచారం చేసిన ఆ జమ్మూ ప్రాంతంలో, కాశ్మీర్ లోయ ప్రాంతంలో, ముఖ్యంగా హిందూ పండిట్లు ఎక్కువ ఉండే ప్రాంతంలో bjp పోటీలో లేదనడం అంటే
అవును అవును, లేదు, లేకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి.
ఏంటి కారణాలు?
ఇప్పుడు అక్కడ సంబంధించి ఏదైతే 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత అక్కడ ప్రజలకు ఉపయోగం జరిగిద్దని bjp అనుకుంది.
అవును, పెద్ద ఎత్తున ప్రచారం చేసారు
అక్కడ ప్రజలు కూడా సంతోషించారు. ఒక వర్గం ప్రజలు bjp చేసిన నిర్ణయాన్ని స్వాగతించి పెద్ద స్టార్టింగ్ లో సంతోషం వ్యక్తం చేశారు.
స్టార్టింగ్ లో. మళ్ళీ ఏమైంది?
కానీ ఈ 370 ఆర్టికల్ రద్దు చేయటం వెనక అది నిజంగా bjp అక్కడ ఉన్న హిందువుల గురించో లేదు కాశ్మీర్ ప్రజల గురించో లోయలో ఉన్న ప్రజల గురించో చేసింది కాదు. ఇది modi తన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ శక్తులు ఎవరైతే ఉన్నారో, అది అదానీ కావచ్చు, అంబానీ కావచ్చు, రిలయన్స్ కావచ్చు,
ఎందుకు ఈడ మళ్ళీ కార్పొరేట్ శక్తుల మీదకి ఎందుకు వద్దు మీ మాటలు?
నేను కార్పొరేట్ శక్తుల గురించే మాట్లాడు.
ఎందుకు కార్పొరేట్ వాళ్ళని బదనాం చేస్తారు మీరు?
ఇప్పుడు బదనాం గురించి కాదు. ఇవాళ పెద్ద ఎత్తున కాశ్మీర్లో ఆందోళన జరుగుతున్నాయి అంటే అది ఎవరికి వ్యతిరేకంగా జరుగుతుంది? మోడీకి వ్యతిరేకంగానే జరుగుతుంది.
మధ్యలో కార్పొరేట్లు ఎందుకు వచ్చారు?
కార్పొరేట్ శక్తులు అక్కడ 370 ఆర్టికల్ ఉండటం వల్ల అక్కడ భూములు కొనటానికి ప్రత్యేకమైన అధికారాలు ఎవరికి ఉండవు.
జమ్మూ కాశ్మీర్ లో ఇంత ముందు భూమి అనేది అక్కడున్న స్థానిక ప్రజలు వాడుకోవడానికి, వాళ్ళ అవసరాలు తీర్చడానికి మాత్రమే ఉంది.
ఉండకపోయేది కదా.
కాబట్టి సహజమైన వనరులుండి, సంపద ఉండి, అక్కడ పండ్ల వ్యాపారాలకు అవకాశం ఉండి, ఖనిజ సంపద ఉన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన భూముల మీద మన దేశానికి సంబంధించిన కార్పొరేట్ కంపెనీలు ఏవైతున్నాయో, అది modi ఫ్రెండ్స్ ఎవరైతున్నారు, ఆదాని లాంటి వాళ్ళు, రిలయన్స్ సంస్థలు లాంటి వాళ్ళు, వాటిని కొట్టేయాలనే ఆలోచనతోటి modi మీద ఒత్తిడి తెచ్చి 370 కల ఆర్టికల్ రద్దు చేయించారు.
ఏం చేశారు
ఇప్పుడు వేల వేల ఎకరాల భూములు కొనుగోలు చేశారు అక్కడ.
వీళ్ళు కొన్నారా?
వీళ్ళే కొన్నారు.
ఆదాని అంబానీ
ఎస్, కంపెనీల కోసం. ఆదాని అంబానీ కొనడమే కాదు, ఆదాని అంబానీ కంపెనీలు పెడతానంటే bjp ప్రభుత్వమే అక్కడ ప్రజల్ని దుర్మార్గంగా అణిచివేసి వాళ్ళ చేతుల్లో ఉన్న భూములు గుంజి కార్పొరేట్ శక్తులకు ఒప్పచెప్తుంది. అందుకే అక్కడ ప్రజలు తిరగబడుతున్నారు modi మీద. ఆ భయంతో కనీసం లోక్సభ 400 సీట్ల గురించి మాట్లాడుతున్న modi ఇవాళ 400 సీట్లు గెలుస్తామని అక్కడ సవాల్ ఇసురుతున్నారు. అక్కడ లోకల్లో ఉన్న ప్రజలు ఇప్పుడు సవాల్ ఇసిరారు ఏంటంటే 400 సీట్లు కాదు, కనీసం 3 సీట్లు పోటీ చేసి డిపాజిట్ కూడా రాదని వాళ్ళు భయపెట్టారు. దానికి భయపడే modi ఇప్పుడు చెప్పండి.
అయితే ఇక్కడ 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 ఇంకొకటి ఉంది ఆడ. ముఖ్యంగా కాశ్మీర్ పండితుల జీవితాల నేపథ్యంలో కాశ్మీర్ ఫైల్స్ అని వచ్చినాయి.
అవును
దేశవ్యాప్తంగా modi కూడా దాన్ని ప్రచారం చేసింది.
అవును
modi, bjp, సంఘ్ పరివార్, ఆర్ఎస్ఎస్ మొత్తం భుజాల మీద చేసుకొని కాశ్మీర్ ఫైల్స్ సినిమా కాశ్మీర్ పండితుల జీవితాలకు ఒక ప్రతిబింబంగా ఉంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, ప్రాపగండా చేశారు.
అవును.
అది కూడా వాళ్ళకు అనుకూలించలేదా?
అనుకూలించడానికి నిజంగా కాశ్మీర్ పండిట్ల మీద ప్రేమ bjpకి ఉంటే కదా.
లేకుండానే సినిమా తీశారా?
అవును, సెంటిమెంట్ రెచ్చగొట్టడం కోసం సినిమా తీశారు. ఈ దేశంలో ఒక వర్గం మీద లేదు, ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉన్న ప్రజల మధ్య, సామరస్యంగా ఉన్న ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం సినిమా తీశారు. ఎప్పుడో జరిగిపోయిన సంఘటనల్ని ఇప్పుడు తీసుకురావడం ద్వారా దేశం మొత్తం హిందూ ముస్లిం యొక్క ఘర్షణని తీసుకొచ్చి ఎలక్షన్ లో లబ్ధి పొందటం కోసం ఆ సినిమా వచ్చింది. కానీ అదే సినిమా నిజంగానే కాశ్మీర్ పండిట్ల యొక్క జీవితాన్ని ఆవిష్కరిస్తే మరి కాశ్మీర్ పండిట్లు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు bjp? అక్కడ
కాశ్మీర్ పండితులు bjpకి బ్రహ్మరథం పడుతున్నారని గోధి మీడియా, modi మీడియా, చాలా పెద్ద హిందీ మీడియా మొత్తం ప్రచారం చేస్తుంటే మీరేమో కాశ్మీర్ పండిట్లు అసలు bjpని వ్యతిరేకిస్తున్నారు, కాశ్మీర్ పండితులు అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
ఎక్కడున్నారు? ప్రధాన అందుకే
ఎట్లా ఏం నమ్మాలి?
క్లియర్గా ఉంది. ఇప్పుడు కాశ్మీర్ పండిట్లు సంబంధించి బారాముల్లా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉంది, అక్కడ ఎక్కువ కాశ్మీర్ పండిట్లు ఉంటారు. అక్కడ ఎందుకు bjp పోటీ చేయట్లే మరి? మెజారిటీ ఉన్నది కదా. శ్రీనగర్ అక్కడ పోటీ చేయట్లే bjp. దాని తర్వాత అనంతనాగ్, ఇది మొత్తం హిందూ ఉన్న ప్రాంతం, ఈ ఏరియాలో కూడా గుడులు ఉంటాయి.
గుళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అనంతనాగ్లో.
వీటికి సంబంధించిన ప్లేసులు ప్రధానంగా bjp ఎక్కడైతే ఎవరి కోసం మాట్లాడనని చెప్తుందో, కాశ్మీర్ పండిట్ల కోసం, హిందువుల కోసం మాట్లాడనని చెప్తుంది. ఆ హిందూ బెల్ట్, ఆ హిందువులు నివసించే ప్రాంతాల్లో ఉన్న పార్లమెంట్ సీట్లు కూడా bjp పోటీ చేయట్లేదంటే అర్థం కావట్లేదా మనకి? వాళ్ళ యొక్క జీవితాల్ని ఎట్లా రాజకీయం కోసం వాడుకుంది bjp అని.
అసలు
పండిట్ల యొక్క ఇప్పటికీ పండిట్లకు సంబంధించిన భూములు ఏ modi అయితే కార్పొరేట్ శక్తులను తీసుకొచ్చి వాళ్ళ భూముల్లే గుంజుకుంటుంటే పండిట్లు ఆలోచించరా? అందుకే modiకి వ్యతిరేకంగా పండిట్లు ఉన్నారు కాబట్టి కనీసం అక్కడ పోయి ప్రచారం చేసిన హోమ్ మినిస్టర్ అమిత్ షా గాని, లేదు అక్కడున్న bjp అధ్యక్షుడు రవీంద్ర రైనా గాని, ఇంకా చాలా మంది ఎవరు కూడా కనీసం ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి లేదు. అందుకే అక్కడున్న ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ కావచ్చు,
ఎట్లా ఉందంటే ఇప్పుడు bjp పోటీ చేయకుంటే మిగతా అన్ని పక్షాలు దాదాపు ఇండియా కూటమిలో ఉన్నట్టున్నారు.
అవును, ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలు, అక్కడ మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ ఉంది, పీడీపీ పార్టీ ఉంది, తర్వాత ఎన్సీ నేషనల్ కాన్ఫరెన్స్ ఉంది.
మరి ఆడ ఎట్లా పోటీ ఎట్లుంది?
ఈ మూడు పార్టీలకు సంబంధించి కూడా ఇవి కాశ్మీర్ యొక్క స్వయం ప్రతిపత్తి కోసం, లెఫ్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు స్వయం ప్రతిపత్తి కోసం అనేక 370 article రద్దు చేయడం కరెక్ట్ కాదని యునైటెడ్ గా ఇవన్నీ ఒక అలయన్స్ పెట్టుకొని ఉద్యమించిన పార్టీలు, పూర్వ హోదాని తీసుకురావాలని డిమాండ్ చేస్తున్న పార్టీలు. కానీ అక్కడ ఈ మూడు సీట్లలో ఖచ్చితంగా వాళ్ళ మధ్య అలయన్స్ ఏం లేదు. ఒకరు నిజంగానే bjpకి అది కూడా లాభించవచ్చు కదా. ఒకళ్ళు ఇండియా కూటమి అంతా ఒకే కూటమికి వచ్చి ఒక ఫ్రంట్కి వచ్చి కలిసి పొత్తుల్లో పోటీ చేస్తున్నాయి కాబట్టి bjp తట్టుకోలేదు, ఓడిపోద్దంటే అనుకోవడం ఏం లేదు.
ఎవరికాలే పోటీ చేస్తారు?
ఎవరు కాలే చేస్తున్నారు అక్కడ?
అందులో bjp పోటీ చేస్తారు చెప్పండి.
కాంగ్రెస్ సింగిల్ గా పోటీ చేస్తుంది.
ఇప్పుడు 4 చతుర్ముఖ పోటీ జరిగినప్పుడు అప్పుడు వాళ్ళ ఓట్లు వాళ్ళు చీలిస్తే bjpకి సాలిడ్గా పడే ఓట్లు గెలవే అవకాశం ఉండదా?
ఎస్, అవును, లేదు, వాళ్ళకు వాళ్ళు వేరు వేరుగా. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలే అక్కడ సరాసరిగా పోటీ పడుతున్నాయి ముఖాముఖిగా. కానీ ఈ చతుర్ముఖ పోటీ, మీరన్నట్టు చతుర్ముఖ పోటీలో bjp పోటీ చేయడానికి కూడా ధైర్యం చేయట్లే. అందుకే ఈ నాలుగు
56 ఇంచు జాతి modi, 56 ఇంచుల జాతి.
ఖచ్చితంగా అవును భయపడ్డాడు modi. అక్కడున్న పార్టీలు ఒక డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి అంటే కనీసం నువ్వు ఇక్కడ పోటీ పెట్టు అని అడుగుతున్నాయి, డిపాజిట్లు కూడా రావు అంటున్నాయి bjpకి.
bjp ఇండియా కూటమి పీరాలు వాస్తవమేనా అది?
అందుకే ఇండియా కూటమి, ఇండియా వాస్తవమే. వాస్తవం కాకపోతే modi ఎందుకు పోటీ చేయడు? ఇంకా చివరికి ఏంటంటే modiని వచ్చి పోటీ చేయమని కూడా వాళ్ళు పిలుపునిచ్చారు.
అది కాదండి, ఇప్పుడు వాళ్ళు పోటీ చేయొద్దనుకుంటే bjp వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళకు గ్రౌండ్ రిపోర్ట్లు తెలుస్తుంటాయి.
అవును అవును,
ఏప్రిల్ 16 వరకు వాళ్ళు ప్రచారం ఎందుకు చేస్తారు? ఒక ప్రధానమంత్రి, హోంమంత్రి ఆ ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వెనక కాగుతారు? ఇది మరీ విచిత్రం అనిపిస్తుంది కదా.
వాస్తవంగా ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో పోటీ చేయకపోతే దేశంలో పరువు పోద్ది అనేది bjp యొక్క అంశం. కాబట్టి bjp అక్కడ ఎట్లయినా పోటీ చేయాలని తీవ్రమైన ప్రయత్నం చేసింది. వివిధ చిన్న చిన్న పార్టీలన్నింటినీ కలుపుకోవాలనుకుంది. ఇండియా కూటమిలో పోటీ చేస్తామన్న వాతావరణం తీసుకొచ్చి అవన్నీ ఐక్యం కాకుండా చేయగలిగింది. కానీ అక్కడున్న మీరు చెప్పిన సెంట్రల్ ఇంటెలిజెన్సీ విభాగాలు కానీ అక్కడున్న ప్రజల్లో వస్తున్న ఆందోళన కానీ bjpకి ఓటేసే పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు లేరు అనేది వాస్తవం. అందుకే ఎంత ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసినా కానీ కనీసం అక్కడ పోటీ చేయడానికి క్యాండిడేట్లు కూడా దొరకని పరిస్థితుల్లో bjp ఉంది.
ఆ bjpకి సంబంధించిన ఇష్యూ మీద అక్కడున్న ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కారణంగానే మీరు చెప్తున్న modi ఏదైతే విశ్వగురుగా ప్రచారం చేసుకోవటానికి కానీ లేదు దేశాన్ని మరొకసారి ఏలుతానని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న modiనే ఇవాళ jammu kashmirకి పోయి నిలబడే పరిస్థితిలో లేడు. అందుకే వాళ్ళు సవాల్ చేశారు, modiని వచ్చి నిలబడమని. అక్కడ modiని వచ్చి నిలబడమన్నారు.
modiని నిలవడం, modi.
నువ్వు 370 article రద్దు అనేది ఈ దేశానికి అవసరం, ఇది సరి అయిందని నువ్వు భావిస్తే దాన్ని రెఫరెండంగా మారుద్దాం రా, అదే డిమాండ్ మీద వచ్చి నువ్వు చేసింది కరెక్ట్ అని నిరూపించాలంటే ప్రధాని modi గాని అమిత్ షా గాని వచ్చి నిలబడ్డానని సవాల్ చేసినా గానీ కనీసం దాని మీద modi మాట్లాడలే, అమిత్ షా మాట్లాడలే, వెనక్కి తగ్గిపోయిన పరిస్థితి ఉంది.
వాళ్ళు వెనక తగ్గడమైంది. మీరు విచిత్రమైన కామెంట్లు చేస్తారు ఇంటర్వ్యూలో కూర్చొని.
అవును చూడండి, ఇప్పుడు మీడియా ప్రచారం చేయట్లేదని అన్నారు మీరు. నిజంగానే మీడియా అమ్ముడుపోయిన మీడియా, గోధి మీడియా ఏదైతే bjpకి సంబంధించి,
అంటే bjpకి సపోర్ట్ చేస్తే, bjp అనుకూల అంశాలు మాట్లాడితే, bjp ప్రచారాన్ని చెప్తే అది గోధి మీడియా అమ్ముడు పోయిందా?
అవును ఎందుకంటున్నా నేను ఇంత పెద్ద పదాలు ఎందుకు వాడుతున్నా?
bjpకి వ్యతిరేకంగా ప్రచారం చేసే మీడియా bjp వ్యతిరేకులు లేకపోతే కాంగ్రెస్ ఫండింగ్ మీడియా అనుకోవడానికి లేదే.
మీడియా అంటే ప్రజల పక్షం వహించాలి. నిజంగా ప్రజల అభిప్రాయాన్ని ప్రజలకి దేశానికి చూపించాల్సిన బాధ్యత మీడియాకు ఉంటది. అట్లాంటి మీడియా మరి ఇప్పుడు నరేంద్ర modi 3 సీట్లలో bjp పోటీ చేయట్లేదని ప్రచారం చేస్తుందా? ఎందుకు చేయట్లే? చిన్న విషయం జరిగితే, లేదు ఇండియా కూటమిలో చిన్న విషయం జరిగితే మొత్తం ఛానళ్ల వ్యవస్థ అంతా కలిపి వాటికి వ్యతిరేకంగా నిమిషాల మీద స్క్రోలింగ్ లేసి వీడియోలు పెట్టే ఈ మీ bjp సపోర్టెడ్ మీడియా ఎందుకు bjp 3 సీట్లో పోటీ చేయలేకపోతుంది? దాని అనుకున్న అంశాలేంటి? అక్కడ ఎందుకు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటుందని ఎందుకు ప్రచారం చేయట్లేదు? ఆ దమ్ము లేదా మీడియాకి అక్కడ? అంటే మీడియా స్పష్టంగా నేషనల్లో ఉన్న కొన్ని ఛానళ్ళు modi యొక్క వైఫల్యాలు ఎత్తి చెప్పకుండా modiకి సపోర్ట్గా మారింది.
దాచిపెడుతున్నా modi వైఫల్యాన్ని.
కంపల్సరీ దాచిపెడుతుంది. ఇప్పుడు 370 article యొక్క చేసింది తప్పు అని అక్కడ ప్రజలు చెప్తున్నారు కాబట్టి, ప్రజా అభిప్రాయం అదే ఉంది కాబట్టి modi పోటీ చేసి ఓడిపోతే, ఇప్పుడు పోటీ చేయకుండా ఎట్లాగో బదనామైండు, ఎట్లాగో పారిపోయిందని పేరు వచ్చింది. దానికంటే ఇంకా డేంజర్ ఏంటంటే పోటీ చేసి నిజంగా అక్కడ డిపాజిట్లు గిట్ట రాకపోతే bjp చేసింది తప్పు అని అక్కడ ప్రజలు ఓటేశారని రేపు ప్రశ్నిస్తారు కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసం ఈ ప్రయోగం జరుగుతుంది.
ఇప్పుడు కూడా వాళ్ళ ప్రచారంలో, దేశవ్యాప్త ప్రచారంలో 370 article రద్దు చేసి మేము స్వేచ్ఛనిచ్చినాం, అభివృద్ధినిచ్చినాం, ఎవరైనా వెళ్ళి స్వేచ్ఛగా భూములు కొనుగోలు చేసే వ్యవహారాన్ని ఇచ్చినామని ఇంకా ప్రచారం చేసుకుంటారు వేరే ప్రాంతాలలో వాళ్ళు.
అవును అవును అదే చేశారు. వాస్తవంగా దేశ ప్రజలు కూడా నమ్మారు. కాశ్మీర్ లాంటి ఒక మంచి వాతావరణ ప్రాంతంలో మనము నివసించడానికి కానీ, లేదా ఆ ఏరియాలో మనం భూములు కానీ, లేదు వనరులని సొంతం చేసుకోవడానికి కానీ అవకాశం ఉంటుందని సామాన్య ప్రజలను నమ్మారు. కానీ modi సామాన్య ప్రజల కోసం చేసింది కాదు అది.
సామాన్యులు
ఎక్కడ కొన్నారు? సామాన్యులు కొనడానికి ఉన్న అవకాశం ఏంటి అక్కడ? అక్కడ కార్పొరేట్ కంపెనీలే కొనుగొన్న భూమి ఉంది. modi బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అక్కడ కొనుక్కున్నారు. ఈరోజు bjp ఎన్నికలకు ఎవరైతే ఫండ్ చేస్తున్నారో, ఎవరైతే bjp గెలవాలనుకుంటున్నారో ఆ గెలవటం ద్వారా తమ కార్పొరేట్ శక్తులకి లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి bjp ఉపయోగపడింది. కాబట్టి అక్కడ భూముల్ని అంతిమంగా ఈ modi యొక్క సపోర్ట్ ఉన్న కార్పొరేట్ కంపెనీలే కొనుగోలు చేసినాయి. అందుకే
కేవలం భూములు మాత్రమేనా సమస్య అక్కడ?
భూముల సమస్య కాదు, అక్కడ ఉద్యోగాల సమస్య కూడా ఉంది. లోకల్లో జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలకు సంబంధించిన నిరుద్యోగ సమస్య అనేది చాలా కీలకంగా మారింది అక్కడ. సో వాళ్ళకి ఉద్యోగాల విషయంలో అక్కడ స్థానిక ఉద్యోగాలు కల్పించే దాంట్లో అభివృద్ధి జరిగింది అని ప్రచారం చేశారు. 370 article జరిగితే మంచి మంచి కార్పొరేట్ ఎస్ చేశారు.
అవును, అభివృద్ధి జరుగుతుంది, కొత్త కొత్త కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని కూడా చెప్పారు.
కానీ ఎన్ని కంపెనీలు పెట్టిండు modi? 2019 ఆగస్టులో 370 article రద్దు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఈ కాలంలో జమ్మూ కాశ్మీర్లో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చిండు modi? ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చాడు?
5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు కావస్తుంది, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. పోయినసారి పార్లమెంట్ లో పెద్ద ఎత్తున ప్రచారం చేసి గెలిచిన పార్టీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ వస్తే అలా పోటీ చేయలేని ఒక దుస్థితికి వచ్చింది. అక్కడ ఉద్యోగాలు కల్పిస్తామని మాయ మాట చెప్పి సిట్టింగ్ సీట్లు వేరే ప్రాంతాల్లో, ఇల్లు ఏం లేవు.
సిట్టింగ్ సీట్లు ఉన్నాయా? సిట్టింగ్ సీట్లు ఉన్నాయి.
సిట్టింగ్ సీట్లు ఉన్న ప్రాంతాల్లో పోటీ చేయడానికి కూడా ఇంకా ఏ క్లారిటీ లేని పరిస్థితుల్లో ఉంది. సో జమ్మూ కాశ్మీరులో ఉన్న 3 సీట్లు, కాశ్మీర్ లోయలో ఉన్న ఈ 3 సీట్ల విషయంలోనే ఒక క్లారిటీ లేదు bjp కి. ఇప్పుడు లడాక్ ప్రాంతంలో కూడా ఇంకా 2 ఉన్నాయి. అంటే ఇప్పుడు నెక్స్ట్ వస్తే అలాగే జమ్మూ ఒక ఇంకొక సీట్ ఉంది, తర్వాత ఉదంపూర్ లోక్సభ సీట్ ఉంది. ఈ విషయాలు కూడా ఇంకే క్లారిటీ లేదు. సో వాటి యొక్క దశల వారీగా ఇంకా ప్రకటించలేదు, దశ లేదు ఇంకా వాటి.
అంటే క్యాండిడేట్లను ప్రకటించలేదు ఇంకా. 5 సీట్లకు 5 ప్రకటించలేదు. అంటే మీరు పారిపోయారు అంటున్నారేమో. ఇప్పుడు 2 దాంట్లకు ప్రకటించకుంటే, ఈ 3 దాంట్లకు ప్రకటించకుంటే 5 కలిపి ఒకసారి ప్రకటిస్తారేమో.
ఎస్, ఇంకా చెప్పాలంటే ఆ 2 ఉన్న సిట్టింగ్ సీట్లు ఇప్పుడు వీటికి అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన 3 సీట్లు ప్రకటించడానికి ఇంకా అవకాశం ఎక్కడ? అక్కడ నామినేషన్లు కూడా వేస్తుంటే. సో ఆల్రెడీ అయిపోయిన వాటి గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకా దశల వారీగా జరిగే సీట్ల విషయంలో ఇంకా bjp ఇంకా 2 సీట్లు ఉన్నాయి, అవి bjp సిట్టింగ్ సీట్లు. ఆ 2 సిట్టింగ్ సీట్లలో పోటీ చేస్తా లేదా అనేది ఇప్పుడు క్లారిటీ లేదు. ఆ 2 సిట్టింగ్ సీట్లు ఉన్న పరిధి అంతా లడాక్ ప్రాంతంలోకి వస్తుంది. ఇప్పుడు లడాక్ ప్రాంతాలు పెద్ద ఎత్తున అక్కడ ఉద్యమం జరుగుతుంది. ఆ ప్రజలు
ఎందుకు లడక్ ప్రాంతం ఉద్యమం ఎందుకు చెప్పు?
కేంద్ర పాలిత ప్రాంతం వాస్తవంగా జమ్మూ కాశ్మీర్ని రాష్ట్ర హోదాని తగ్గించి విభజన చేసినప్పుడు 2 ప్రాంతాలుగా చేసి 2 కేంద్రపాలిత ప్రాంతాలు చేసింది bjp. సో లడాక్ అనే దాన్ని ఒక కేంద్రపాలిత ప్రాంతం చేసింది, కాశ్మీర్ను వాటిని కలిపి, తర్వాత జమ్మూ కాశ్మీర్ లోయని కలిపి ఒక కేంద్రపాలిత ప్రాంతం చేసింది. వాస్తవంగా 370 article రద్దు చేయటం వల్ల జనరల్ రాష్ట్రాల సంఖ్య పెరిగింది. దేశంలో ఎవరైనా రాష్ట్రాలు సంఖ్యను పెంచుకుంటూ పోతాడు. modi ఏం చేసిండు, ఉన్న రాష్ట్ర హోదాని తీసేసి అది కేంద్రపాలిత ప్రాంతంగా పెట్టుకున్నాడు. తర్వాత అక్కడ తన ప్రతినిధిని పెట్టి, లెఫ్టినెంట్ ని పెట్టి కేంద్రం ఏమనుకుంటుందో అక్కడ స్థానిక ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా కాకుండా కేంద్రం ఏం రుద్దాలనుకుంటుందో అది చేపించడానికి అక్కడ ప్రయత్నం చేసింది. కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, ఉద్యోగాల విషయంలో వ్యతిరేకత వచ్చింది, రిజర్వేషన్ల విషయంలో వ్యతిరేకత వచ్చింది, భూములు కొల్లగొడుతున్నారనే వ్యతిరేకత వచ్చింది. చివరికి అక్కడ రాజకీయంగా పెద్ద ఎత్తున వలసవాదులు వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ యొక్క వాతావరణం ప్రధానంగా జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఒక కూల్ వాతావరణం ఉంటది, పర్యావరణము సమస్య ఉంటది అక్కడ. ఇప్పుడు పర్యావరణ సమస్య కూడా అక్కడ కీలకంగా ముందుకు వచ్చింది. కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ రక్షించాలని కూడా అక్కడ ఉద్యమాలు వస్తున్నాయి. సో ఆ రకంగా చూసినప్పుడు 370 article రద్దు అనేది అంతిమంగా జమ్మూ కాశ్మీర్ని ధ్వంసం చేసే చర్య. అట్లాంటి పెద్ద చర్యకు పాల్పడ్డాడు కాబట్టి అక్కడ ప్రజల మద్దతు వస్తుంది అనుకున్నాడు. ఇంతెందుకు నరేంద్ర modi రామ మందిరం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు ఎన్నికల్లో.
రామ మందిరం సంబంధించి ఇంకా వాళ్ళు ప్రతి మీటింగ్ లో మాట్లాడుతున్నారు.
అయోధ్య, ఢిల్లీ ఎంత దూరం జమ్మూ కాశ్మీర్కి?
చాలా చాలా దగ్గర.
జమ్మూ కాశ్మీర్లో ఉన్న హిందువులందరినీ ఈ పేరు పెట్టి పెద్ద ఎత్తున వాళ్ళని ఆర్గనైజ్ చేయాలనుకున్నారు. ఎప్పుడో ఉన్న మన కళ రాముడి గుడి కట్టినాం, మనము మన దేవుణ్ణి మనము నిర్మించుకున్నాం గుడి అని ఒక మత రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేసిండు. అయినా అక్కడున్న హిందువులు మత గుడి కట్టారు, ఓకే, కానీ గుడి కట్టడమే సమస్య పరిష్కారం కాదు కదా. మా జీవన విధానానికి కావాల్సిన అభివృద్ధి ఎక్కడుంది? నువ్వు చెప్పిన హామీలు ఏమైనాయి? ఉద్యోగాలు ఏమైనాయి? ఫ్యాక్టరీలు ఏమైనాయి? లేదు ఒక రాష్ట్రము కేంద్ర పాలిత ప్రాంతం అయితే విభజన జరిగితే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయితే అని చెప్పిన ఈ మాటలన్నీ కూడా ఇవన్నీ కార్పొరేట్ శక్తుల కోసం తప్ప నిజంగా కాశ్మీర్ ప్రజల కోసం కాదు అని వాళ్ళు స్పష్టంగా అర్థం చేసుకొని modiని ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇప్పుడు modi అక్కడ ఏ రకమైన చర్య చేయటానికి కూడా ముందుకెళ్లకుండా భయపడే పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే కాశ్మీర్ ప్రజలు modiని భయపెట్టారు, modiని భయపెట్టారు. ఈ దేశంలో నాకు తిరుగులేదు, ఒక రాజు లెక్క వ్యవహరిస్తా, రాచరిక పాలన తీసుకొస్తా అన్న modiని ఒక చిన్న ప్రాంతం, చిన్న రాష్ట్రం, ఒక ఏదైతే modi యొక్క దుశ్చర్య వల్ల అనేక సంవత్సరాలుగా తమకిచ్చిన రక్షణలు, 6 షెడ్యూల్లో ఉన్న రక్షణలు కానీ 370 పేరుతో ఉన్న ప్రత్యేక అధికారాలను కోల్పోయి అనాథలై ఆ నిరాశ్రయులైన ప్రజలంతా కలిసి ఇవాళ modiని ఒక వణుకు వణికిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
నిరాశ్రయులు అంటే 370 article తోటి స్వేచ్ఛ ఇచ్చినాం అని వాళ్ళు అంటారు, నిరాశ్రయులయ్యారని మీరు అంటారు. ఏంటి కొంచెం 2 నిమిషాలు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
నిజమే, స్వేచ్ఛ వచ్చింది. ఎవరికి వచ్చింది స్వేచ్ఛ?
ఎవరికి వచ్చింది?
అక్కడున్న కాశ్మీర్ ప్రజలకి స్వేచ్ఛ రాలే.
ఎవరికి వచ్చింది?
బయట ఉన్న దేశంలో ఈ వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది.
మరి అక్కడున్న ప్రజలకు
కాశ్మీర్ని ఆక్రమించాలనుకునేటోడికి స్వేచ్ఛ వచ్చింది. కాశ్మీర్ రాజకీయాన్ని ధ్వంసం రాజకీయంగా అక్కడ ఏలాలనుకునేటోడికి స్వేచ్ఛ వచ్చింది.
ప్రజలకు ఏం పోయింది చెప్పండి?
ప్రజలకేం రాలేదు స్వేచ్ఛ, ప్రజలకు ఉన్న స్వేచ్ఛ పోయింది, భూములు పోయినాయి. వాస్తవంగా ప్రజల చేతుల్లో అక్కడ గిరిజనులు ఎక్కువ శాతం మంది ఉంటారు.
తర్వాత జమ్మూ కాశ్మీర్లో.
జమ్మూ కాశ్మీర్లో.
తర్వాత ఎక్కువగా కాశ్మీర్ పండిట్ల గురించి మనం మాట్లాడుకుంటే ఇష్యూ అదే కదా. సినిమా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం చేసినా కానీ, అంత పెద్ద కాశ్మీర్ పండిట్ల గురించి చేసినా కానీ వాళ్ళకు కూడా జీవన విధానం అనేది ముఖ్యం. వాళ్ళ జీవన విధానం అంతా దెబ్బతినిపోయింది. అక్కడ ఈ 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా వలసవాదం పెరిగిపోయింది. ఒక రకంగా ఇప్పుడు ఒక అబద్ధతా భావం ఏంటంటే అసలు నిజంగా జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఉంటారా ఉండరా, ఇది కూడా మొత్తం
జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఉండకపోవడం ఆ ప్రశ్న ఏంది?
వలసలు తీవ్రంగా వలసలు ప్రోత్సహిస్తున్నారు.
ఎవరు వస్తారు?
అక్కడ ఒక మతాన్ని మైనర్ చేయటం కోసం. వాస్తవంగా చెప్పాలంటే జమ్మూ అండ్ కాశ్మీర్ కి సంబంధించిన విషయంలో హిందూ ముస్లింల సమస్య కదా అక్కడ కీలకం. కాబట్టి అక్కడ మెజారిటీ హిందువుల్ని పోలరైజ్ చేయటం ద్వారా దాన్ని ఆక్రమించాలనేది modi కుట్ర. కాబట్టి దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న మేజర్ హిందూ మతం పేరుతోటి, మత పోలరైజేషన్ పేరుతోటి అక్కడికి వలసలు ప్రోత్సహిస్తుంది bjp. కాబట్టి వేరే ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడ లోకల్ గా ఉన్న ప్రజలు, అక్కడ హిందూ మతం కాదు సమస్య, వాళ్ళకి మతం కాదు, వాళ్ళు వీళ్ళకి మత కోణం ఉంది, వీళ్ళకి మత కుట్ర ఉంది, ఒక మతాన్ని అక్కడ పెంచాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడున్న ప్రజలు హిందువులైనా కానీ తమ జీవితమే ముఖ్యం అనుకుంటారు. అందుకే ఈ వలసలను వ్యతిరేకిస్తున్నారు. అంతిమంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు అసలు మేము జమ్మూ కాశ్మీర్ ప్రజలుగా ఉంటామా, మమ్మల్ని వెళ్ళగొట్టే పరిస్థితి వస్తుందా అని ఒక భయాందోళనలో ఉన్నారు. అంత భయాందోళనలో ఉన్నారు కాబట్టి, అంత వ్యతిరేకత modi మీద ఉంది కాబట్టి modi వాళ్ళు సాహసం చేయలేకపోతుండే అక్కడ పోటీ చేయడానికి. దాని అనుకున్న ఉద్దేశం అది. కాబట్టి దాన్ని మనం అట్లా అర్థం చేసుకోవాలి. ఈ దెబ్బతోటి, ఈ పార్లమెంట్ ఎలక్షన్ తోటి జమ్మూ కాశ్మీర్ ప్రజలు దేశానికి ఒక తీర్పు ఇవ్వబోతున్నారు.
ఏం తీర్పిస్తారు?
ఏం తీర్పు ఇవ్వబోతున్నారంటే నరేంద్ర modi చేసిన విషయాలన్నీ కూడా ఇవన్నీ దుర్మార్గపు చర్యలు. ఆర్ఎస్ఎస్ ఎజెండాలో కమ్యూనిటీ బేస్ అంటే మత కోణంలోనే ఒక మతాన్ని ధ్వంసం చేయటం కోసమే, లేదు తమ యొక్క రాజకీయ లక్ష్యాలు నెరవేర్చుకోవడం కోసమే modi తుగ్లక్ పాలనలో ఎట్లయితే తీసుకొచ్చారో అట్లాంటి చర్యలు తీసుకొచ్చి దేశాన్ని ఆగం చేసిండు తప్ప modi దేశాన్ని డెవలప్ చేసేటోడు కాదు అనే ఒక సంకేతాన్ని ప్రజలకు ఇవ్వాలని వాళ్ళు తలచారు. అందుకే ఈ రకమైన చర్యలకు అక్కడ ప్రజలు ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి ఎన్నికల ద్వారా.
Okay, thank you very much Pittala Ravi గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, జమ్మూ కాశ్మీర్ గురించి ఎన్ని కథలు చూసినాము, ఎన్ని వీడియోలు చూసినాము, ఎన్ని కథనాలు చూసినాము, ఎంత అభివృద్ధి పరిడవిల్లుతుంది, ఎంత స్వేచ్ఛ పరిడవిల్లుతుంది అని చెప్పేసి bjp ఒకవైపు పెయిడ్ మీడియా చెప్పింది, అదేవిధంగా యాడ్స్ చేసిర్రు, చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసిన సందర్భంలో నిజమేనేమో 370 ఆర్టికల్ రద్దు కావడంతో అక్కడ ప్రజలు బాగుపడ్డరేమో, సంతోషంగా ఉన్నారేమో అని మనమందరం అనుకుంటున్నాం, దేశమంతా అనుకుంటుంది, తెలంగాణ ప్రజలం అనుకున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలం అనుకున్నాం, తెలుగు ప్రజలం అనుకున్నాం. కానీ వాస్తవంగా చూస్తే అక్కడ కాశ్మీర్ పండితులు కానీ, హిందువులు కానీ, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లోయ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వీళ్ళందరూ bjpకి వ్యతిరేకంగా ఉండడంతో bjp భయపడి ఏప్రిల్ 16 వరకు ప్రచారం చేసుకున్న modi, అమిత్ షా కూడా ఈరోజు bjp కనీసం క్యాండిడేట్లను పెట్టకుండా భయపడి పారిపోతుందని Pittala Ravi గారు అన్నారు. మరి ఆయన అనేక అంశాలను మీ ముందు ప్రస్తావించారు. ఆయన ప్రస్తావించిన అంశాల్లో వాస్తవాలే ఉన్నాయా? మీరేమనుకుంటున్నారు ఇంటర్వ్యూ చూసిన తర్వాత? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10. ఈ వీడియో నచ్చితే, నిజమే అనిపిస్తే ఒక 10 మందికి షేర్ చేయండి. Thank you.